జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్రంలో 3 విడతలుగా సాగిన గ్రామ పంచాయతీ ఎన్నికల పోరు ముగిసింది. పల్లె పోరు పరిసమాప్తమైంది. కొందరు ఎవరు గెలిచారు, ఎవరొకరు గెలవాల్సిందే, ఎవరొకరు గెలిచారు, కొందరు ఉప సర్పంచ్లు అయ్యారు, వార్డు మెంబర్లు అయ్యారు. ఓకే, సంతోషం. ఈ 3 పర్యాయాలు అంటే 3 విడతలుగా జరిగిన ఎన్నికల్లో ఎన్నో విచిత్రాలు. ఎవరు ఓటేస్తారో తెలియదు, ఎందుకు ఓటేస్తారో తెలియదు, దేనికోసం ఓటేస్తున్నారో తెలియదు. నిజంగా గ్రామ స్వరాజ్యం కోసమే, గ్రామ క్షేమం కోసమే ఓటేశారా, లేకపోతే వ్యక్తిగత ప్రాబల్యం ఉందా, పార్టీల ప్రాబల్యం ఉందా, మందు ప్రభావం ఉందా, డబ్బు ప్రభావం ఉందా, అవన్నీ ఏదైనా తన వారికంటూ ఒక వ్యక్తిత్వాన్ని అంటే ఒక గ్రామ స్వరాజ్యాన్ని ఒక మొదటి వ్యక్తిని, ఆ ఊరికి మొదటి వ్యక్తిని సర్పంచ్ని ఎన్నుకోవడం అనేది ఒక మంచి పర్యాయమే. ఇందులో ఎన్నో సరిగమలు పదనిసలు జరిగాయి. ఎక్కడో అమెరికా నుంచి వచ్చిన ఒక్క మామయ్య ఓటేస్తే కోడలు గెలిచిందనేది ఒక సందర్భం అయితే, ఒక్క ఓటుతో గెలిచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎందరో ఒక్క ఓటుతో గెలిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కొందరు 2 ఓట్లతో గెలిచిన వాళ్ళు ఉన్నారు. కొందరు చనిపోయిన తర్వాత కూడా గెలిచిన వాళ్ళు ఉన్నారు. కొందరు ఒక వ్యక్తి అయితే చనిపోతే ఆ చనిపోయిన వ్యక్తి కూడా గ్రామస్తులందరూ ఓట్లేశారు అతనికి. అంటే ఎన్నో పదనిసలు సరిగమలు జరిగాయి. రాజకీయం కూడా ఎన్నో ఎత్తుకు పై ఎత్తులు జరిగినాయి. కొందరు కాంగ్రెస్ వాళ్ళు ఎక్కువ మంది గెలిచారంటే, కొందరు brs వాళ్ళు ఎక్కువ మంది గెలిచారని, కొందరు బీజేపీ తన అస్తిత్వాన్ని కాపాడుకుందని, కొందరు కమ్యూనిస్టులు తన ప్రయత్నం తాను చేశారని, ఎవరికి వారు ఎన్ని చెప్పుకున్నా గ్రామ స్వరాజ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ఇప్పుడున్న సర్పంచులది. గ్రామ స్వరాజ్యమే దేశానికి వెన్నుముక. రైతు ఎలాగో గ్రామ స్వరాజ్యం కూడా గ్రామం లోపల ప్రజాస్వామ్యంగా పరిపాలన సాగుతుంది అంటే దేశమంతా కూడా ప్రజాస్వామ్యంగా పరిపాలన సాగుతున్నట్టే లెక్క. ఈ క్రమంలో కూడా ఒక్కటి ఆలోచించాలి. ఇప్పుడున్న సర్పంచులు అంటే డబ్బు ఖర్చు పెట్టారు చాలామంది, ఎవరేం పుక్యంకేం ఎవరు గెలవలేదు, రూల్స్ ప్రకారం ఎవరు గెలవలేదు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ చాలా మటుకు ఒకటి ఇప్పుడున్న పరిస్థితి లోపల సర్పంచులందరికీ విన్నవించేది ఒకటే, నీతిగా, నిజాయితీగా, ధర్మంగా, ప్రజాస్వామ్యబద్ధంగా మీరు గ్రామ మొదటి పౌరునిగా గ్రామానికి మీకు చేతనైనంత సహాయం చేయాలని, సేవ చేయాలని మాత్రం తెలంగాణ సామ్నా కోరుకుంటుంది. ఇది ఒక అంశం. ఇక రెండవ అంశం, ఈ మొదటి అంశం జరిగిన రోజే రెండో అంశం కూడా తెరపైకి వచ్చింది. అదేంటిదంటే ఎమ్మెల్యేలు, 5గురు ఎమ్మెల్యేలు క్లీన్ చిట్, ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకు క్లీన్ చిట్ వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలి? నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ ఏంటిది? వీళ్ళకి క్లీన్ చిట్ వచ్చిన తర్వాత చేయాల్సిన మొట్టమొదటి స్టెప్ ఏంటిది? వీళ్ళు క్లీన్ చిట్ అయిపోయారు, ఓకే, సంబరాలు చేసుకుంటున్నారు. స్పీకర్ గారు హాయిగా వీరికి ఇచ్చేశారు.
స్పీకర్ గారు వీరికి ఇచ్చేశారు, అయిపోయింది. ఐదుగురు 1 2 3 4 ఐదుగురు వచ్చేసారు, బయటకు వచ్చేసారు. ఇప్పుడు brs వదిలిపెడుతుందా? ఇప్పుడు brs ఏం చేస్తుంది? సుప్రీంకోర్టుకు పోతుంది. సుప్రీంకోర్టుకు పోతే రెండు విషయాలు రావచ్చు, అక్కడ రెండు తేట తెలమయ్యే అవకాశం ఉంది. ఏంటిదంటే ఇక స్పీకర్ గారు చెప్పిందే ఫైనల్ అయిపోయింది, లెక్క కథ అయిపోయింది. లేదా కేసు తీసుకోవచ్చు, అంటే విచారణకు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది రేపు తేలిపోతుంది, విచారణకు అనేది రేపు తేలిపోతుంది. అంటే విచారణకు తీసుకున్నారనుకో ఏమవుద్ది, మళ్ళీ ఇది సంవత్సరాల తరబడి పెండింగే కదా, ఒక్కరోజు రెండు రోజులు తెమ్మలేదేం కాదు కదా. ఇది ఒక బెంచ్ నుంచి ఇంకో బెంచ్కి పోతుందా, లేదా చీఫ్ జస్టిస్ దగ్గరికి పోతుందా, ఇట్లా పోతుందా, కానీ ఇదైతే అంత తొందరగా తెమ్మలేదు కాదు. లేకపోతే స్పీకర్ సుప్రీంకోర్టు డైరెక్ట్ అయిపోవచ్చు, స్పీకర్ గారు ఏదైతే ఫైనల్ చేశారో అదే బాబు, ఇక మేము మళ్ళీ దీన్ని తీసుకోవడానికి ఏం లేదు, మేము జడ్జిమెంట్ ఇవ్వమని చెప్పాం కానీ ఇదే ఇవ్వమని చెప్పి చెప్పలేదు కదా, వారు ఏది ఇచ్చారో గదే ఫైనల్ అని చెప్పి చెప్పొచ్చు. లేకపోతే విచారణ కూడా తీసుకోవచ్చు. అది ఎలా జరిగినా కూడా మొత్తానికి వాయిదా పడింది. ఇప్పుడు ఈ స్పీకర్ గారు తీసుకున్న నిర్ణయం వల్ల ఈ ఐదుగురు కొంతవరకు ఊపిరి పీల్చుకోవడానికి అవకాశం మాత్రం దొరికింది. ఇది మాత్రం ఒప్పుకోవాల్సిన విషయమే. ఇక తర్వాత ఎలా జరుగుతుంది అనేది మళ్ళీ ఢిల్లీ వేదిక చూడాల్సిందే, సుప్రీంకోర్టు వేదికగా. ఇంకా మిగతా వారి సంగతి ఎలా అంటే మిగతా వారిది కూడా ఏదో ఒకటి ఫైనల్ అయిపోతుంది. అందులో కొందరు ఖచ్చితంగా రాజీనామా, ఒక ఇద్దరైతే రాజీనామా చేయాల్సిన పరిస్థితే ఉంది. ఇంకా ముగ్గురు పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. ఎందుకంటే ఇద్దరు ఖచ్చితంగా danamnagendar కానీ kadiyamsrihari కానీ చాలా రెడ్ హ్యాండెడ్గా దొరికినట్టుగా దొరికారు కాబట్టి, ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎలా జరుగుతుందో చెప్పలేము. ఇంకా మిగతా ముగ్గురు ఎలా జరుగుతుంది అనేది మళ్ళీ స్పీకర్ గారి కార్యాలయంలో జరుగుతున్న వ్యవహారాన్ని చూడిసి చెప్పుకోవాల్సిందే. ఈ సందర్భంలో పడ్డ brs ఎన్నో రకాలుగా కామెంట్లు చేస్తుంది. అంటే ఏంది, ఫస్ట్ brs చేస్తున్నది ఏంది, ప్రజాస్వామ్యం కూని అయింది అని. brs చేస్తున్నది మొట్టమొదటి కామెంట్ ఏంటంటే ప్రజాస్వామ్యం కూని అయింది, స్పీకర్ గారు ఒంటెద్దు పోకడ పోయినరు, ఇంకేదో ఎన్నో ఏదో ఏదేదో చెప్పేస్తున్నారు. నిజంగా brs అనడానికి అధికారం లేదు, ఈ మాట అనడానికి బీఆర్ఎస్కు ఎలాంటి హక్కు లేదు. ఎందుకంటే అంతకంటే ముందు వాళ్ళు చేసింది అదే కదా, కాంగ్రెస్ వాళ్ళని తీసుకొని చేసింది అదే కదా. కాంగ్రెస్ వాళ్ళని తీసుకోకుండానే చేశారు వాళ్ళు. వాళ్ళు తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు తీసుకున్నారు, అదే ఇట్లా జరిగింది అట్లా జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ చేయాల్సిన అసలు కాంగ్రెస్ కూడా ఏం ఆలోచించాల్సిందంటే, ఇప్పుడు చిన్నప్పుడు ట్యూషన్ చెప్పే టీచర్, ట్యూషన్ చెప్పే మాస్టర్స్ ఉంటారు కదా, ప్రైవేట్ స్కూల్ టీచర్లు వాళ్ళు వీళ్ళందరూ చిన్నపిల్లలకు ట్యూషన్ చెప్పే క్రమంలో కూడా ఏం చేస్తారంటే, అరే నువ్వు వస్తున్నావురా కానీ నీతో ఇంకా ముగ్గురిని తీసుకొచ్చినావు అనుకో నీకు ఫ్రీ అని అంటారు అన్నట్టు.
ట్యూషన్కి వచ్చే పిల్ల గ్రామీణ ప్రాంతాల్లో కూడా అప్పుడు ఎట్లుండే అంటే ఇట్లా ఇంకో నువ్వు ట్యూషన్కి వస్తున్నావు కదా, నువ్వు ఓకే నీకు 20 రూపాయలు అయితే 20 రూపాయలు, కానీ నేను మీ బాబు దగ్గర 20 రూపాయలు కూడా తీసుకోను, నువ్వు మీ దోస్తులు ఇంకా ముగ్గురు పట్టుకరా, పట్టుకొస్తే నీకు ఫ్రీ, వాళ్ళకి చెప్పొద్దు అని ఇట్లా ఉంటున్నా అన్నట్టు. ప్రైవేట్ టీచర్లు వాళ్ళు బతకలేని బడి పంతులు లెక్కల ఏదో ప్రైవేట్ స్కూల్లో చెప్పి ఇంట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ ట్యూషన్ చెప్పుకునే క్రమంలో కూడా అట్లా ఉండే. ఇప్పుడు కాంగ్రెస్ కూడా అట్లా చేయాల్సింది కదా. 10 మందిని తీసుకున్నప్పుడు ఈ 10 మంది వస్తే ఎట్లాగో పార్టీ ఫిరాయింపుల చట్టం ఉంటుంది కదా, భయ్ మీరు 10 మంది వస్తున్నారు కదా, మీతో ఒక్కొక్క ముగ్గురు ముగ్గురిని తీసుకురండి. ఈ ఐదుగురు చెప్తే ఈ 10 మందికో ఐదుగురికో ముగ్గురికో ఇంపార్టెంట్ వ్యక్తులకు చెప్పి మీరు మనిషికి ఒక ఐదుగురు పట్టుకురండి. మీరు ఐదుగురు పట్టుకొస్తే మీకు మినిస్టర్ ఇస్తామని చెప్పంటే 5+1 వస్తుండవు, 15-20 మంది మీరు అక్కడికి వచ్చేస్తే మీ పార్టీ ఫిరాయింపు ఉండకపోతుండే కదా, ఇప్పుడు అసలు మీకు టెన్షన్ ఉండకపోతుండే కదా. వచ్చిందని చెప్పి టక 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 10 మందిని తీసుకున్నారు, మిగతా వాళ్ళు అక్కడ ఆగిపోయినరు. వాళ్ళకి ఏదో ఆశ పెట్టి ఏదో చేస్తే మీకు ఈ టెన్షన్ ఉండేది కాదు కదా. అంటే ఇక్కడ ఏమైపోయింది అంటే ప్రజాస్వామ్యం అనేది ఒక రకంగా కూనీ చేయబడ్డదని చెప్పి చెప్పాలి. ఇది brs చేస్తున్న కామెంట్ ఇది. అసలు యాక్చువల్గా ఇది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు కరెక్ట్ కాదు, స్పీకర్ గారు తీసుకున్న నిర్ణయం ఎంతవరకు న్యాయం అనేది తర్వాత విషయం. అది రాజ్యాంగబద్ధంగా ఉందా చట్టబద్ధంగా ఉందా, దాన్ని ప్రజలు హర్షిస్తారా లేదా అనేది పక్కన పెట్టేస్తే, ఇంతకుముందు brs చేసింది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎత్తుకు పై ఎత్తులో చేశారని చెప్పి చెప్పాలి. అప్పుడు అంటే బీఆర్ఎస్కు harishrao గొడవ ఉండేది. harishrao ఒక 20-20 మందిని తీసుకొని కనుక వెళ్ళిపోతే, లేకపోతే మనం ఎట్లా మనకు స్టాండప్ కావాలి కదా, మనం స్టాండ్ కావాలి కదా, మరి మనకు ఆల్టర్నేటివ్ లేదన్న ఒక ఆలోచనతోటి ఈ కాంగ్రెస్ వాళ్ళందరినీ కలుపుకున్నారనేది అప్పుడు ఒకటి విమర్శ వచ్చింది. ఇప్పుడు ఆ విమర్శ లేదు కదా, ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళే కదా, ఇందులో ఎవరు jumpjilanies అయ్యే పరిస్థితి లేనప్పుడు ఈ 64 మందిని కాపాడుకుంటే అయిపోయేదానికి మళ్ళీ కొత్త వాళ్ళని తెచ్చుకోవడం ఎందుకు? పోనీ కొత్త వాళ్ళని తీసుకున్నప్పుడు వాళ్ళకేదో మినిస్టర్ ఏదో 5+1 స్కీమ్ కింద పెట్టి ఒక ముగ్గురు మాట్లాడుకుంటే ముగ్గురు మినిస్టర్లు పోతుండే 20-25 మంది వద్దురు కదా. వాళ్ళ మాట వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసుకునేది, లేకపోతే గప్చుప్ ఉండేది, మీకు పెద్ద వచ్చే నష్టం ఏం లేకుండే revanthreddy సర్కార్ అనేది ఇప్పుడు ఒక టాక్ వస్తున్నది. ఏదైనా కూడా ఇప్పుడు ఆది శ్రీనివాస్ గారు ఒక మాట అంటున్నారు, ఇది మీరు ఇట్లా చేసిర్రు అట్లా ఏంటంటే ఒకప్పుడు మీరు చేసిర్రు, ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు, ఇది అంతవరకు ఓకే, దీని గురించి ప్రాబ్లం లేదు. ఎక్కడ ఏదైనా కూడా రాజ్యాంగం అనేది అంటే రాజ్యాంగ బాధ్యత అనేది, ఈ చట్టబద్ధత అనేది బహిరంగంగా దాన్ని ఎట్లా పదం వాడాలంటే మానభంగం చేయబడ్డది అనే విమర్శ మాత్రం వస్తున్నది. ఎందుకంటే వాళ్ళు వెళ్ళింది అందరికీ తెలుసు, లోకమంతా తెలుసు, ఒక కాగితాల మీదనే కనిపించట్లేదు. brs నుంచి వెళ్ళిన వాళ్ళు ఆ 10 మంది కూడా వెళ్ళినట్టుగా తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, రాజకీయ నాయకులకు తెలుసు, వాళ్ళకు తెలుసు, కానీ కాగితాల మీద మాత్రం కనిపించట్లేదు. అంటే టెక్నికల్గా కనిపించడం లేదు అంతే. కానీ వాస్తవంగా ఇది కొంత ప్రజాస్వామ్యాన్ని ఇంకా కొంచెం మాడిఫికేషన్ చేయాలి. ఇలాంటి రూల్స్ నియమ నిబంధనలు ఏమంటే కొంచెం ఇంకా మాడిఫై చేయాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తుంది. ఏదైనా కూడా పంచాయతీ పోరు ముగిసిన తర్వాత మళ్ళీ అసెంబ్లీలో స్టార్ట్ అయింది. ఇది మళ్ళీ ఢిల్లీకి వెళ్ళిన తర్వాత ఢిల్లీలో ఎలా జరుగుతుంది, ఎలాంటి నిర్ణయాలు ఉంటాయి, దాన్ని ఎవరు ఎవరు వాళ్ళ గొప్పతనంగా ఎట్లా చెప్పుకుంటారు అన్నది మనం వేచి చూడాల్సిందే మరి. జై శ్రీరామ్.